Good morning, children. Good morning, sir. Children, today I am going to teach you the concept of multiplication and doing multiplication. That is multiplication. Today topic is multiplication. ఈరోజు పిల్లలు మీకు గుణకారం భావన, గుణకారం చేయడం ఎలా అని నేర్పించబోతున్నాను. ఈరోజు దేని గురించి నేర్పించబోతున్నాను? గుణకారం, గుణకారం గురించి. ఇంతకుముందు మీరు కూడిక నేర్చుకున్నారు, అంటే కలపడం అని, ప్లస్ గుర్తు గుర్తుంది కదా మీకు. ఈ గుణకారం అంటే ఆవర్తన సంకలనం, అంటే తిరిగి తిరిగి కూడడం, లేకపోతే రెట్లు అనే భావన కూడా చెప్పచ్చు. ఒకదానికి ఒక సంఖ్యకు ఇంకొక సంఖ్య ఎన్ని రెట్లలో ఉంది, రెండుకు రెండు రెట్లు ఎంత అని కూడా అనవచ్చు. Multiplication is nothing but repetitive addition. That is exa one can say times, two times up to అని కూడా చెప్పచ్చు. ఓకే పిల్లలు, స్క్రీన్ ఇప్పుడు శ్రద్ధగా గమనించండి. గమనించారు కదా, ఇక్కడ ఏముంది? రెండు బంతులు ఉన్నాయి, మధ్యలో గుణకారం గుర్తుంది, మళ్ళీ రెండు బంతులు ఉన్నాయి కదా. కింద ఏమి ఇవ్వబడ్డాయి? సంఖ్యలు ఇవ్వబడ్డాయి. రెండు గుణకారం గుర్తు రెండు, టూ multiplication సింబల్ టూ అంటే రెండును రెండుతో గుణిస్తే నాలుగు వస్తుంది. If you multiply two with two you will get four. దీన్ని నిజ జీవితంలో అన్వయిస్తాం, అంటే రియల్ లైఫ్ సిచ్యువేషన్. ఇది రెండు ఇంటూ రెండు అనేది ఎలా మనకు ఉపయోగపడుతుంది, how it is useful in our daily life. ఒక పెన్ను ధర రెండు రూపాయలు, రెండు పెన్నుల ధర ఎంత అంటే మనం ఏం చేస్తాం? మామూలుగా రెండు కింద రెండు వేసుకొని కూడి నాలుగు అని వేస్తాం. We add two to two and get the answer. Okay, the same case, if the number of pens is more, what will be the situation? Let us see. ఒక పెన్ను ధర రెండు రూపాయలు, యాభై పెన్నుల ధర ఎంత? The cost of one pen is two rupees. What is the cost of fifty pens? అన్నప్పుడు యాభైని రెండును యాభై సార్లు వేసుకొని కూడడం అనుచితం, కష్టం కూడా బాగుండదు. కాబట్టి ఏం చేశారు? గుణకారం అనే గుర్తును పెట్టి దాన్ని గుణించడం నేర్పించారన్నమాట. So instead of adding we can do multiplication. Instead of adding two fifty times we can do multiplication. So that is easy to do. Okay, let us see the concept of multiplication here. ఇదే two into two is equal to four అనేది చూడండి multiplication. ఇక్కడ స్క్రీన్ శ్రద్ధగా గమనించండి. టూ ఇంటూ టూ ఏమైంది ఇక్కడ? ఫోర్గా బయట వచ్చింది. రెండు ముందు పోయాయి, మళ్ళీ రెండు కలిసాయి బంతులు, నాలుగు బంతులుగా అయింది. అంటే రెండుకు రెండు రెట్లు, two times two is equal to four. Okay, అదే ఇక్కడ చూడండి, రెండు రెండు బంతులు సమూహాలుగా అయిన గ్రూప్స్ ఇవ్వబడ్డాయి. కింద two into two, two multiply by two అని ఇవ్వబడ్డాయి. దానికి ఆవర్తన సంకలనం రిపిటేటివ్ అడిషన్ అనే దానికి రెండు బంతులు ఒక గ్రూప్కో, రెండు బంతులు ఇంకో గ్రూప్గా పెట్టి రెండింటిని కలిపితే నాలుగు అని వస్తుంది. ఇది ఆవర్తన సంకలనానికి. అంటే ఇక్కడ ఉండేటువంటి చిత్రం గుణకారం ఆవర్తన సంకలనం. Multiplication is nothing but repetitive addition అని చెప్పడానికి. అదే చెప్పాలంటే two times of two equal to four, రెండుకు రెండు రెట్లు నాలుగు అని చెప్తాం. అందుకే టేబుల్స్, multiplication టేబుల్స్ నేర్చుకోండి. మీరే ఎక్కాలు అంటారు. ఎక్కాలు ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఎందుకు? తిరిగి తిరిగి కూడడం కష్టం కాబట్టి ఎక్కాలు నేర్చుకుంటే మీరు త్వర త్వరగా లెక్కలను సాధించవచ్చు. నిజ జీవితంలో మీకు ఉపయోగపడతాయి పిల్లలు. Real life it is very useful. So you learn tables. గుణకార పట్టికలు చూసి గుణకారాలు నేర్చుకోండి. లేకపోతే సొంతంగా గుణకార పట్టికలు తయారు చేసుకొని కూడా నేర్చుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూ చూడండి, ఎక్కాల పట్టిక ఇవ్వబడింది. టూ వన్ జా టూ, టూ టూ జా ఫోర్, టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్, టూ ఫైవ్ జా టెన్, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ సెవెన్ జా ఫోర్టీన్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ నైన్ జా eighteen, two ten జా ట్వంటీ. ఈ విధంగా అన్న చదవచ్చు. Two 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 ones are two, two twos are four, two threes are six, two fours are eight, two fives are ten, two six are twelve, two sevens are fourteen, two eights are sixteen, two nines are eighteen, two tens are twenty అని కూడా చదవవచ్చు. మేము తెలుగులో అయితే రెండు ఒకట్ల రెండు, రెండు రెండ్ల నాలుగు, రెండు మూడుల ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల పది, రెండు ఆరుల పన్నెండు, రెండేళ్ల పద్నాలుగు, రెండు ఎనిమిదిల పదహారు, రెండు తొమ్మిదిల పద్దెనిమిది, రెండు పదుల ఇరవై అని చదువుతాం. ఇప్పుడు చూడండి, సేమ్ ఇంతకుముందే నేను చెప్పాను, అదే లెక్క ఇక్కడ ఇవ్వబడింది. Cost of one pencil is two rupees. What is the cost of two pencils అంటే ఏం చేస్తాం? రెండును రెండుతో గుణిస్తాం. Two multiply by two, what will get? Four. అదే ఇక్కడ ఉంది చూడండి టేబుల్లో, టూ టూ జా అంటే ఫోర్. ఓకే, అలాగే ఇక్కడ ఒక ఇది ఒక తరగతి గది. ఇక్కడ కూర్చోవడానికి బెంచ్లు వేయబడ్డాయి. అంటే ఒక్కో వరుసలో రెండు బెంచ్లు ఉన్నాయి. ఎన్ని వరుసల్లో ఉన్నాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు వరుసల్లో ఉన్నాయి. ఈ తరగతి గదిలో ఎన్ని మొత్తం ఎన్ని బెంచులు ఉన్నాయి అంటే ఏం చేయాలి? Multiplication చేయాలి. You have to do multiplication. In a school there are two benches in each row. There are four rows in the four rows of benches in the classroom. What is the number of uh, benches in the classroom? అంటే two multiplied by four is equal to eight అని జవాబు వస్తుంది. ఇది గుణకారం యొక్క నిజ జీవిత వినియోగం, రియల్ లైఫ్. కాబట్టి పిల్లలు మర్చిపోకుండా గుణకారం అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి గుణకార పట్టికలను చూసి గుణకారాలు నేర్చుకోండి. Learn multiplication tables, just by heart them. Okay children, bye bye sir.